కార్తీక పురాణం రెండవ అధ్యాయం సోమవారం వ్రతమహిమ. కథ ఇలా ప్రారంభమవుతుంది. కార్తీకమాస ప్రభావాన్ని గురించి తెలుసుకోవాలనే తపనతో రాజు జానకుడు మహర్షి శుకుని ఆశ్రమానికి చేరి నమస్కరించి అడిగాడు. మహర్షి, కార్తీకమాసంలో ఏ వ్రతాలు చేయుటవలన మనుషులు పాపవిరహితులై పుణ్యాన్ని పొందుదురు? ముఖ్యంగా సోమవారం వ్రత మహిమను వివరించుము. మహర్షి శుకుడు ఆనందంతో ఇలా వివరించడం మొదలుపెట్టాడు. సోమవారం వ్రతం పరమ పావనమైనది. మహదేవునికి ప్రీతికరమైన రోజు సోమవారం. ఈ రోజున చేసే ఉపవాసం, జపం, ధ్యానం అనేక జన్మల పాపాలను నశింపజేస్తుంది. దీనివల్ల ఆయురారోగ్యాలు, సౌభాగ్యం, సంతాన సంపదలు కలుగుతాయి. మహర్షి ఒక పూర్వకథ చెబుతాడు. పూర్వం ఒక పతివ్రత శీలవతి కథ. పూర్వకాలంలో ఒక పట్టణంలో శీలవతి అనే ధర్మపత్ని ఉండేది. ఆమె భర్త దారిద్ర్యంతో బాధపడుతూ వ్యాపారానికై విదేశాలకెళ్లాడు. ఆమె ప్రతి సోమవారం వ్రతం చేసి మహాదేవిని పూజించి తన భర్త దీర్ఘాయువు, సౌఖ్యమూ కోరుకునేది. ఒకసారి ఆ భర్త తిరుగు ప్రయాణంలో దోపిడీ దొంగల చేతిలో చిక్కాడు. మరుసటి రోజు సోమవారం శీలవతి వ్రతం చేసి భర్త రక్షణను వేడగా వెంటనే ఆమె భర్త బంధనాల నుంచి విడిపోయి సురక్షితంగా ఇంటికి చేరుకున్నాడు. అలా సోమవారం వ్రత పుణ్యప్రభావంతో భార్యాభర్తలు సుఖసంతోషాలతో జీవించారు. సోమవారం వ్రత పద్ధతి పురాణంలోని విధంగా: తెల్లవారుఝామున లేచి స్నానం చెయ్యాలి. శివాలయ దర్శనం చెయ్యాలి. ఉపవాసం పాటించాలి. బిల్వదళాలతో మహాశివుణ్ణి పూజించాలి. ఓం నమఃశివాయ జపం చెయ్యాలి. సాయంత్రం దీపం పెట్టి శివపురాణ పారాయణం చెయ్యాలి. తరువాత ప్రసాదం తినాలి. ఈ వ్రతం చేస్తే సౌభాగ్యం పెరుగుతుంది, వివాహయోగం సిద్ధిస్తుంది, పాపాలు నశిస్తాయి, కష్టాలు తొలగుతాయి, శివానుగ్రహం లభిస్తుంది. మహర్షి శుకుడు చివరుగా ఇలా చెప్పాడు. రాజన్, కార్తీక మాసంలో చేసే సోమవారం వ్రతం కైలాసప్రాప్తిని ఇస్తుంది. దీని మహిమకు సమానమైన పుణ్యం మరొకటి లేదు.